మహానటి సావిత్రి.
ఆహ నా పెళ్ళంట ఓ నా పెళ్ళంట మీకు నాకు చెల్లంట లోకమెల్ల గోలంట టామ్ టామ్ టామ్.
అలనాటి మేటి తార మహానటి. ఈ పేరు గురించి పరిచయం అవసరం లేదు. నాటికి నేటికి హీరోయిన్ అంటే ఇలా ఉండాలి అనేలా అభినయానికి చిరునామాగా ప్రజల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. భౌతికంగా ఆమె మనకి దూరమైనా ఆమె నటించిన చిత్రాలు నేటికీ మనల్ని అలరిస్తూనే ఉన్నాయి.
కళకే అంకితం నీ కణకణం, వెండి తెరకెన్నడో ఉంది రుణం.
నటనలోనే కాదు, మానవత్వాన్ని చాటుకోవటంలోనూ ఆమెకు ఆమె సాటి. ఆమెకి ఎవరూ లేరు పోటీ. అతి చిన్న వయసులోనే అత్యంత కీర్తి ప్రతిష్టలను సంపాదించుకున్న ఆమె అతి మంచితనంతో అంతే తొందరగా అధపాతాళానికి పడిపోయారు. అంతా తన వాళ్లే అనుకుని చివరికి ఒంటరిగా మిగిలిపోయారు. కట్టుకున్న భర్తే మోసం చేయగా సంపాదించిన ఆస్తి మొత్తం పోగొట్టుకుని నిరుపేదగా కన్నుమూశారు. ఇక ఆ మహానటి గురించి గతంలో సావిత్రి జీవిత కథ ఆధారంగా కీర్తి సురేష్ మహానటి సినిమాలో నటించడం జరిగింది. ఈ సినిమాతో ఉత్తమ జాతీయ నటిగా కూడా అవార్డు సొంతం చేసుకుని ప్రశంసలు పొందారు కీర్తి సురేష్. అయితే తాజాగా మహానటి సావిత్రి జీవితం గురించి ఈసారి పుస్తక రూపంలో సావిత్రి క్లాసిక్స్ పేరుతో తీసుకొచ్చారు. ఇటీవల హైదరాబాద్లో ఈ కార్యక్రమం జరిగింది. సంజయ్ కిషోర్ రాసిన సావిత్రి క్లాసిక్స్ అనే బుక్ మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి సావిత్రి కూతురు చాముండేశ్వరి దేవి గారు అతిథులుగా వచ్చారు. ఆమె మాట్లాడుతూ తల్లి సావిత్రి గారికి చిరంజీవి గారంటే చాలా అభిమానం అంటూ చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ అమ్మ సావిత్రి గారితో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. తాను సావిత్రితో కలిసి పునాదిరాళ్లు, ప్రేమ తరంగాలు అనే రెండు సినిమాల్లో నటించినట్టు తెలిపారు. ఇక పునాదిరాళ్లు సినిమా షూటింగ్ రాజమండ్రిలో జరుగుతున్న సమయంలో తనని ఆమెకు పరిచయం చేశారని పేర్కొన్నారు. అయితే అనుకోకుండా ఓ రోజు సినిమా షూటింగ్ మధ్యలో వర్షం పడి షూటింగ్ ఆగిపోయిందని, ఆ సమయంలో తనని డ్యాన్స్ చేయమని సావిత్రి కోరినట్టు తెలిపారు. ఇక సావిత్రి అడిగిన వెంటనే తన దగ్గర ఉన్న టేప్ రికార్డర్ ఓపెన్ చేసి ఇంగ్లీష్ సాంగ్స్కి డ్యాన్స్ చేసినట్టు పేర్కొన్నారు. అయితే అలా డ్యాన్స్ చేస్తున్న సమయంలో తాను కింద పడిపోయానని, అయితే కింద పడిన విషయాన్ని కవర్ చేయడానికి నేలపై పడుకుని డ్యాన్స్ చేశానని వెల్లడించారు. ఇక అది చూసి సావిత్రమ్మ అభినందించి మంచి నటుడు అవుతావు అని పేర్కొన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జయసుధ, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, మురళీమోహన్తో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు.